హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో chicken dum biryani పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంతకు ముందు నా ఛానల్లో biryani వీడియో చేశాను, బట్ ఈ chicken biryani సంథింగ్ స్పెషల్, ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. ఈ హైదరాబాదీ chicken biryani పర్ఫెక్ట్గా ఉంటుంది. పక్కా కొలతలతో చేశానండి, మీరు ఒకసారి ట్రై చేయండి. హ్యాపీగా ఈ chicken biryani తినేయొచ్చు. ఈ హైదరాబాదీ chicken dum biryani ఎలా చేయాలో ఒకసారి చూసేయండి తయారీ విధానం. ఫస్ట్ ఈ biryani చేయడానికి బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఈ చికెన్ దమ్ బిర్యానీలోకి బాస్మతి రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. రైస్ని వేసుకున్నాక వాటర్ తీసుకొని రైస్ని బాగా వాష్ చేసుకోవాలండి. రెండు సార్లుగా వాష్ చేసుకొని క్లీన్గా పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్, చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకునేటప్పుడు నీచు వాసన రాకుండా నిమ్మకాయ ఉప్పుతో కడుక్కుంటే బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ఈ ఈ చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని తీసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపుని తీసుకోండి. ఇవి రెండు తీసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడినట్టుగా కారంని తీసుకోండి. అలాగే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. One tablespoon garam masala, one tablespoon chicken masala వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక సన్నగా తరిగిన పుదీనాను వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్నాక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి చీల్చుకుని వేసేసుకోండి. ఇందులోకి ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ పేస్ట్ని కూడా ఇలాగే ఈ ముక్కలకు బాగా పట్టేంతగా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందులోకి పెరుగును కూడా యాడ్ చేయాలండి. ఒక కప్పు పెరుగును తీసుకోండి, ఎక్కడ గడ్డలు లేకుండా వేసుకొని ఇలా ముక్కలకి పట్టించేలా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఈ చికెన్లోకి నేను ముందుగా మూడు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఈ ఫ్రై ఆనియన్స్ వేసుకోవటం వలన టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే ఫ్రై ఆనియన్స్ కలిపి పెట్టుకోండి. తర్వాత హాఫ్ లెమన్ తీసుకొని ఇందులోకి పిండేసుకోండి. లెమన్ని పిండుకున్న తర్వాత ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారంటే చికెన్ బాగా కుక్ అవుతుందండి. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసుకొని biryani చేసుకునే కడాయిని పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక biryani మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై అయ్యాక రెండు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఉల్లిపాయలు ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి నేను ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకునిందైతే బాగా టేస్ట్ వస్తుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వలన మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోతుందండి. తర్వాత ఇందులోకి మూడు టమోటాలను తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయలను ఇక్కడ చూపిస్తున్న విధంగా వేగించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఈ టమోటాలు అనేవి బాగా మగ్గుతాయండి. టమోటాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ గ్రేవీని వేసేసుకోండి. ఈ చికెన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ చికెన్ ఉడికేలోపు మనం వేరే స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి రైస్ కుక్ చేసుకుందామండి. రైస్ కుక్ చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నెని పెట్టుకొని అందులోకి టూ లీటర్స్ నీళ్ళని వేసుకొని biryani మసాలాలన్నీ వేసుకోండి. మసాలాలో నేను చెక్క, మొగ్గ, లవంగాలు, biryani ఆకు, ఫ్లేవరు, అలాగే హాఫ్ లెమన్ కూడా తీసుకొని పిండేసుకోండి. ఇలా పిండేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని అలాగే పుదీనాను కూడా వేసుకోండి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన రైస్ అనేది పలుకుగా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ బాగా తెరిలిన తర్వాత రైస్ని వేసేసుకుందామండి. ఇలా రైస్ అంతా కూడా వేసేసుకోవాలి.
ఇలా రైస్ అంతా ఉడికిన తర్వాత రైస్ని పట్టుకొని ఇలా నొక్కి చూసారంటే ఇలా ఇరిగిపోతుందండి. ఈ రైస్ని అంతా తీసుకొని ఒక జల్లిలో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. నీరంతా వెళ్ళిపోతుంది. మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. చికెన్ అయితే ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయిందండి. ఒకసారి ఈ చికెన్ అంతా కూడా బాగా కలుపుకుందామండి. అడుగుని ఏమి అంటుకోకుండా చూసుకోవాలి. చికెన్ అయితే బాగా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులోకి వేసేసుకుందాము. వన్ బై వన్ ఇలా వేసేసుకుందామండి. రైస్ని ఇలా వేసుకున్నాక ఫస్ట్ లేయర్గా సన్నగా తరిగిన పుదీనాని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇలా వేసేసుకోవాలండి రైస్ పైన. ఇవి రెండు వేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు రైస్కి ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందామండి. ఫుడ్ కలర్ని రెడ్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా రెండు వాటర్లో తీసుకొని వేసుకుంటున్నానండి. ఇలా రైస్ పైన కొంచెం కొంచెంగా వేసుకొని తర్వాత ఇలాగే ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ని నేను వాటర్లో తీసుకున్నానండి. మీరు పాలలో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ chicken dum biryani ఇలా కానీ చేసేసుకుంటే ప్రాసెస్ అచ్చం హోటల్ లాగా టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఇవన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ దమ్ చేసుకున్నారంటే హైదరాబాదీ chicken dum biryani రెడీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా కుదిరిపోయిందండి dum biryani. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగా ఈ విధంగానే చేస్తున్నానండి. మీరు కూడా చేయాలనుకుంటే ఒకసారి ఈ chicken dum biryani ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ chicken dum biryani నచ్చినట్లయితే మా ఛానల్ కూడా please like, subscribe friends and comment కూడా చేయండి ఫ్రెండ్స్.